And on and on we'll go, through the wastelands, through the highways.
Hey guys, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి అక్వేరియం చేపలది. ఇది వచ్చేసి చిన్నది గైస్. సతీష్ అని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చిన్నది అక్వేరియం ఉంది. దాన్ని పెద్ద దాంట్లో షిఫ్ట్ చేస్తున్నాం. చిన్న అక్వేరియంలో వచ్చేసి గోల్డ్ ఫిష్లు, రకరకాల ఫిష్లు ఉన్నాయి. దాని పేర్లు నాకు తెలియదు. ఇది కొత్త అక్వేరియం అయితే బుక్ చేస్తే వచ్చింది గైస్, ఎస్టర్డే వచ్చింది. ఈరోజు అయితే మొత్తం క్లీన్ చేసి దాంట్లోకి ఇది వచ్చేసి క్లీన్ చేస్తుందంట గైస్ వాటర్ని. నార్మల్ మనము వాటర్ ఇస్తాం కదా, ఆ వాటర్ని మొత్తం క్లీన్ చేస్తుందంట. ఇది వచ్చేసి మొత్తం సిక్స్ అయితే చేసినాడు, సిక్స్ మూతల నిండా. వన్ నాట్ ఫైవ్ లీటర్స్ వాటర్కి గాను సిక్స్ ఎంఎల్ అయితే ఇది వేసినాడు గైస్. దీని పేరు లాస్ట్లో అనేది చూపిస్తాను, ఒకసారి చూడండి. దీని పేరు వచ్చేసి యాంటీ క్లోరిన్ డాక్టర్ ఓషన్ వాళ్ళది. ఇది సిక్స్ ఎంఎల్ వేసేసినాక ఇంకా వాటర్ అయితే స్టార్ట్ చేసాము. పైప్ కనెక్షన్ అయితే ఇచ్చాము గైస్, ఎందుకంటే నోట్ పోయలేము వన్ నాట్ ఫైవ్ లీటర్స్, అందుకే పైప్ కనెక్షన్ అయితే ఇచ్చేసినాం. ఇప్పుడు ఓల్డ్ ఫిషెస్ ఉన్నాయి కదా, దాంట్లో ఫిల్టర్ ఉంది గైస్. ఆ ఫిల్టర్ని వచ్చేసి క్లీన్ అక్కడ తీసేసి క్లీన్ చేసినాం. ఫస్ట్ క్లీన్ చేసినాక ఫస్ట్ దీంట్లో ఇన్సర్ట్ చేసి చూస్తున్నాం, అది సెట్ అయ్యిందా లేదా, వస్తున్నాయా లేదా అని. ఫస్ట్ మిడిల్లో పెట్టి అయితే చెక్ చేసాము, వర్క్ అవుతుందా కాకుండా అని. వర్క్ అవుతుంది. దీన్ని తీసుకుపోయి లాస్ట్లో అయితే పెట్టేసాం అవతల లాస్ట్. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇప్పుడు నేను చూపించేది మొత్తం డస్ట్ ఏమున్నా అది ఆకు ఇది ఉంది కదా, డస్ట్ ఏమున్నా స్పాంజ్ అనేది తీసుకుంటుంది గైస్, పీల్చుకుంటుంది. అది ఓల్డ్ దాంట్లో పెట్టినప్పుడు డస్ట్ అయినా ఉండే, అది క్లీన్ చేసేసినాం. క్లీన్ చేసేసి సెట్ చేస్తున్నాం. ఇంతే ఇంకా సెట్టింగ్ ప్రాసెస్ అంటే ఇది. దీనిని మనం ఇప్పుడు అది వాటర్లో అది పంప బబుల్స్ వచ్చేదాని ఉంది కదా, దానికనేది అయితే ఇన్సర్ట్ చేయాలి. కింద అది ఉంది కదా గైస్ హోల్స్, దాంట్లో వచ్చేసి ఇది ఇన్సర్ట్ చేస్తారు చూడండి. అంతే గైస్, ఇన్సర్ట్ అయిపోయింది. ఇప్పుడు పైన అనేది బబుల్స్ చూస్తుంది, కింద ఏమున్నా డస్ట్ అనేది పీల్చుకుంటాయి వాటర్లో ఏమన్నా కానీ. ఇప్పుడు పెట్టేస్తాం చూడండి దానికి ఇన్సర్ట్, అంతే ఇన్సర్ట్ అయిపోయింది. ఇందులోకి కొంచెం రాక్ సాల్ట్ అయితే వేస్తారు, ఎందుకంటే ఓషన్ షార్క్స్ అనేవి పెద్ద పెద్ద షార్క్స్ ఉన్నాయి రెండు, ఆ షార్క్స్ ఇడుస్తాడు, అందుకనేసి కొంచెం రాక్ సాల్ట్ అయితే వేసాడు. ఇప్పుడు వాటర్ లెవెల్స్ అనేది ఇంక్రీజ్ అయ్యేంత వరకు అయితే ఉంచుతాం, ఆఫ్ వరకు అయితే చాలు, ఎందుకంటే మళ్ళీ ఫిషెస్ చేంజ్ చేసేటప్పుడు దాని వాటర్ కూడా వస్తాయి కాబట్టి.
ఇప్పుడు చిన్న అక్వేరియంలో ఉన్న చిన్న చిన్న ఫిషెస్ ఉన్నాయి కదా, అవన్నీ అయితే దీంట్లోకి వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే దీంట్లో పెట్టాము. ఎందుకంటే టెంపరేచర్ సెట్ కావాలంటే గైస్, లోపల ఉన్న అక్వేరియం వాటర్కి కవర్లో వాటర్కి అట్లా ఒక టెన్ మినిట్స్ పెట్టాక మనమైతే రిలీజ్ చేసినాం చూడండి చిన్నవి. ఇంకా ఫిషెస్ అయితే చాలా వస్తాయి మనకి, అంటే తెస్తాడు సతీష్. ఇప్పటికైతే ఇవన్నీ ఫిషెస్ అయితే వేసినాము. ఇప్పుడు షార్క్ కూడా వేస్తాం. దీంట్లోకి బ్లూ లైట్ అనేది పెట్టాము. ఆ బ్లూ లైట్ సెట్ అయిందా కాలేదా అనేది అయితే తెలియదు. అది వైట్ లైట్గా చేంజ్ చేయొచ్చు మోస్ట్లీ. ఇప్పుడు మన మెయిన్గా పెద్ద రెండు షార్క్లు అయితే వచ్చాయి. దీన్ని కవర్లోకి వేసుకొని టెంపరేచర్ సెట్ అయ్యే విధంగా ఒక టెన్ మినిట్స్ అయితే దీంట్లో పెట్టినాము. చూడండి దాని కళ్ళు ఎట్లున్నాయో. అమ్మో, దాన్ని ముట్టుకోవాలంటే నాకు భయం వేస్తుంది గైస్. ఒక టెన్ మినిట్స్ అట్లే ఉంచాక తర్వాత వాటర్ అనేది అయితే వాటర్లోకి రిలీజ్ చేస్తున్నాం చూడండి. ఒకటైతే వచ్చేసింది. ఇంకా రెండు అనేది అయితే వాటర్లోకి అయితే వచ్చేసినాయి. That's all. ఇంకా అన్ని ఫిషెస్ అయితే ఇప్పుడు తెచ్చిన ఫిష్లు అన్నీ రిలీజ్ చేసినాము. వాటికి కొత్త ఇంట్లో బాగా నచ్చినట్లుందంటే కొత్త పాండ్ అక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి బాగా పెద్దగా ఉంది కదా, స్పేషియస్గా బాగా తిరుగుతున్నాయి గైస్. ఇప్పుడు బ్లూ లైట్ వేసి అయితే చూద్దాం ఒకసారి ఎట్లా కనిపిస్తుంది అనేది. On. That's all for this video. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.